అరటిపట్టు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను వైసీపీ నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ చంద్రబాబు గారు ఎవరి గురించి ఎవరి గురించి ఏ పార్టీ గురించి

జగన్ గారిని అభిమానిస్తా నన్ను అంతగా ప్రేమించాడు తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం నన్ను ఎవరు అడగల నేను ఏం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా ఈయన బాగున్నాడు ఈయనకి సపోర్ట్ చేస్తా ఆయన బాగాలేదు సపోర్ట్ చేయను ఓటర్ అంది ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా లక్షాలు ఇచ్చారు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఈయన రామారావు అని చూడట రామారా అదే కాకపోతే మా అబ్బాయి మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి దీనికి దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తాను ఇంకొకసారి ఎప్పుడు నా నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్ట్ ప్రజలందరూ దీని మీద శ్రమా తీస్తున్నారు ప్రజలందరూ అన్ని పార్టీలకే వేశారు అన్ని పార్టీలని గెలిపించారు గ్రేట్ పీపుల్ ఇండియన్ పీపుల్ బెంగాల్ ఆ మూలకెళ్తే మమతా బెనర్జీని ఓడించారు ఆమెను గెలిపించారు కమ్యూనిస్టులు ఓడించారు కమ్యూనిస్టులు గెలిపించారు బాసు ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు ఇందిరాగాంధీని ఓడించారు బీజేపీని గెలిపించారు బీజేపీని ఓడించారు మొరార్జీ దేశాలు గెలిపించారు ఓడించారు ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు రామారావు గెలిపించారు జగన్ గెలిపించారు జగన్ ఓడిచ్చారు రాజ్యసభ ఇస్తారు ఎమ్మెల్యే ఇస్తారు ఏమైనా అడిగినా ఇచ్చారు వద్దని చెప్పారు ఆయన నన్ను ఒక తమ్ముళ్లాగా చూసుకున్నారు అభినందించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు అది మీకు తెలుసు మీకోసం రెండు లక్షలు నా ఓన్ రాశా నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు మంచి పనులు అని అట లిస్టులు కూడా రాశాను మళ్ళీ మీరు ఇచ్చినప్పుడు మరిని విమర్శించా దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు అందుకని ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం నా కుటుంబం కోసమే నేను బతుకుతా ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడాను ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడు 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 నాకు బాగా నేషనల్ వాడి దేశానికి సంబంధించిన వాడు వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశ భక్తుడు అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడు అండి దేశభక్తుడు ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి మన దేశ భక్తుడు కాబట్టి గొప్ప ఎవరెస్ట్ అంత గొప్పడు కాబట్టి అది కూడా రాజకీయాలు ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక బతితో నమస్కరిస్తాను అప్పుడు ఎప్పుడున్నా మోడీ గారు కనపడితే నమస్కారం పెట్టుకుంటాను అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వర్డ్ కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్ నా బిడ్డల గురించే క్లీన్గా నా బట్టల గురించే తప్పుకున్నాను రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి ఏ నాయకుడి గురించి కమిటీ చేయరు మంచి చెప్పను మాట్లాడారు మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతోమంది డజన్ల డజన్ డజన్లు ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు అందరూ టీవీ ఫైవ్ బీఆర్ఆీ అయితే ఏంటి రాధాకృష్ణ అయితే ఏంటి చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి వాళ్ళందరికీ మీ వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్ అశోక్ అడిగాడు రాజకీయాలు ఏమన్నారు రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్న వాడు మనసులో వచ్చిందంటే ఈయన ఓనే నోరు మూపిస్తాడు కదా నాలుగు మంచి మాటలు మాట్లాడి అనేది ఆయన వాడి కళల్లో కనపడింది గణేష్ బీటీవీ జర్నలిస్ట్ మీరే క్వశ్చన్ చేశారు చెప్తున్నా నాకు తర్వాత ఏడుపు వచ్చింది నా కొడుకును కూడా నేను నోరు పూపించానా నా రాజకీయాల కోసం నా కొడుకు చెప్పే మాటలు అదే నేను అప్పుడే వాడిని సారీరా అనకుండా వాడిని నోరు పూపించానా నేను ఎందుకు నోరు గుప్పించాను వాడు మాట్లాడింది నిజమే కదా నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు నాన్న అంటే ఐ కరైట్ లైక్ ఎనీథింగ్ అన్న నన్ను మీకు తెలుసు కదా నేను ఎవరికైనా భయపడతానా ఎక్కడైనా పారిపోతానా ఏడు తిరుగుతా అని మీకు ఇరవై నాలుగు గంటలు మీ తెలుసు ఒకటే నేను ఎదవనో మంచిగా చెప్పడానికి ఒకటే ఒక మాట రాజకీయాలు నిజాయితీగా ఉండంటారంటే ఒక అభ్యర్థి పన్నెండు కోట్లు ఒక అభ్యర్థి పదకొండు కోట్లు డబ్బులు ఇవ్వటం డబ్బులు పంచటం మందు పంచటం బిర్యానీ పంచటం ఏం చేశారు నన్ను అడిగారు సార్ మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు ఒక్కొక్క ఒక్కొక్క ఓటర్కి నేను ఎందుకు ఇవ్వాలా మరి అమాయకంగా మాట్లాడతారేంటి డబ్బులు అందరు ఇవ్వట్లేదా ఇస్తన్నారు మరి మీరు నేను ఇవ్వను నేను మిమ్మల్ని చెడగొట్టను నాలాంటి వాడిని మీరు చెడగొట్టద్దు చెడగొడితే ఒకరిని గెలిచారనుకో ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చెలకరూడి పేటనే తిరేస్తాను నేను తాగను మీ డబ్బులతో తాగండి ఓటు నేను గెలిస్తే చలకర్రూడి పేట బాగు చేస్తాను అనుకుంటే ఓటేయండి ఒక్క పైసా మీకు ఇవ్వను నేను ఒక్క పైసా ఇవ్వలేదన్నా అంటే నేను ఎంత నిష్టగా ఉన్నానో మీకు ఒకసారి లాస్ట్లో చెప్పడానికి చెల్లూరి పేట మీరు అడగండి పబ్లిక్లో కూడా చెప్పాను నా పక్కన షాడో పోలీసులు ఉంటారు వాళ్ళు అభిమానులు ఉన్నారు కనీసం ఓటర్లకి పోరు కార్యకర్తలకైనా కొద్దిగా ఎంకరేజ్ కోసం ఒక క్యాడ్ ఏదో పెట్టమంటారు ఏదో ముందు ముందు బట్టలు పెట్టి బాక్స్ని అది కాటన్ ఏదో అంటారు ఆ కాటన్ కనీసం ఒక అభిమానుల కన్నా ఇవాళ్ళకన్నా మన కార్యకర్తల కన్నా కార్యకర్తలు ఇప్పుడే తాగుతున్నారా అంత ముందు తాగుతున్నారా అంత ముందు కూడా తాగుతున్నారు అంత ముందు డబ్బులు ఇవ్వలేదు కదా ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నారు నేను చెప్పను మన బాబులు గెలిపించారు అక్కడ నవీన్ బాబులు గెలిపించారు మళ్ళీ వచ్చి బీజేపీ గెలిపించారు ఎందుకు ఎంతమంది పార్టీల్ని అధికారంలో తెచ్చి వాళ్ళకి ప్రభుత్వం తిప్పి మమ్మల్ని సేవ్ చేయండి రా సర్వీస్ చేయండిరా మాకు సేవ చేయండిరా అని చేశారు ఎందుకు ప్రజలు అడుగుతావా ఎందుకు నువ్వు మన బీజేపీకి వేసి ఆయనకి వేసావు అంటే ప్రజలకి ఏం కావాలంటే నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తారని చెప్పి నీ మాటలు నమ్మి ఎలక్షన్ క్యాంపైన్లో మీకోట్లు వేసావు ఆరు నెలల్లో నీ భాగవతం బయటపడింది మాకు సరిగ్గా చేయలే అందుకని ఈడే బెటర్ ఉన్నవాళ్లలో వాడికేసావు వాడు ఇంకా సన్నాసిగా ప్రవర్తించాడు వీడి బదు వాడే బెటర్ వాడికి వేశాడు సేమ్ నేను అదే నయ్య సార్ నలభై ఆరు ఏళ్ల పాటు మీ కుటుంబం కోసం ఆలోచించకుండా ఉన్న వీరు ఒక్కసారిగా ఇప్పుడు ఆలోచించడానికి కారణం ఈ మాటలేని ఇంకేమున్నాయి తల్లి సాక్షికి ఏమి లేదు నేను నేను ఇంకో తప్పు చేసి నేను చెప్పమంటారు అది కూడా చెప్తున్నా మీకు మీరు నన్ను ఒక ఆప్తుడిలాగా ఆత్మ బంధువులాగా నన్ను ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి చిన్న బచ్చడైనా సరే నాకు గొప్పగా నాకు నన్ను చేపిచ్చారు పైకి తీసు పైకి తీసుకొచ్చారు మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే మురళి లంగా పనులు చేయరు మీ వల్లే మురళి డబ్బులు తీసుకొని పార్టీలు మారు మీ వల్లే మీరే అన్నీ తిడుతుంటే పోస్తాను ఎవో డబ్బులు తీసుకొని ఆ పార్టీలు ఆ పార్టీ సపోర్ట్ చేశాడండి అది ఎందుకు వెళ్ళలేదు నేను చేయలేదు కాబట్టి తాగి పడిపోయాడండి ముందాగి పార్టీ కూర్చొని నేను తాగను నువ్వు పట్టుకోవాలి మీ వల్లే మీ వల్లే నేను మంచివాడిని మీ వల్లే నేను హానెస్ట్ని మీ వల్లే నేను హంబుల్ని మీద తెచ్చాను అందుకని నేను మొక్కవాటం లేదు అబద్ధం చెప్పడానికి నిజం చెప్పడానికి ఇప్పుడు చెప్తాయి రండి మా అబ్బాయి ఇంత మాట అన్నాడు కదా ఈ మాట చెప్పకూడదు అనుకున్నా కానీ మరి జర్నలిస్టు మా నా ఫ్రెండ్ క్వశ్చన్ వేశాడు ఇప్పుడే వచ్చానంటే నేను మా అబ్బాయిని మ్యారేజ్ చేసి ఎట్లా మా అబ్బాయి అట్టంటే నేను అరే నా రాజకీయాలకి నీకు ఏంట్రా సంబంధం నేను రాజకీయాలు అంటే నాకు ఇష్టం రా ఏమడిగాను మిమ్మల్ని నేను నేను ప్యాకెడతానా అమ్మాయి పడి తిరుగుతానా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా బుర్రపుర పందాలు వేసానా ఏమి నాన్న ఎంటో పైసా కూడా వేస్ట్ చేయరు కదా నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని నీకెందు నాన్న నువ్వు నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు నేను అడిగాను నిన్ను నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నానా నువ్వు మంచివాడివి కాబట్టి నేను అనలేదు మరి నన్ను నాన్న నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు ఊపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది ఇది వాస్తవం మా అబ్బాయి నా మాటలు